దైవానుగ్రహం నిజమా, రాజానుగ్రహం నిజమా, అది తేలాలి కదా అని చెప్పి ఒక పరీక్ష పెట్టాడు. వీళ్ళిద్దరిని రోజు ఇంటికి వెళ్ళే మార్గాలు ఉన్నాయి కదా అన్న దగ్గర వాళ్ళు వెళ్ళే మార్గం ఒకటే. ఆ మార్గంలో భటుణ్ణి పిలిపించి ఆ మార్గంలో ఈవేళ ఎవరిని వెళ్ళొద్దని చెప్పు, రాజు నిర్మానుష్యమే పెట్టి నువ్వు గుమ్మడికాయ తెప్పించాడు. కింద బాగా దులిచేసేట గుమ్మడికాయ నిండా దులి దాని నిండా బంగారపు నాణేలు పెట్టేట. దారిలో గుమ్మడికాయ పెట్టాడు అడ్డంగా, మిగిలిన మనుషులు ఎవరూ వెళ్లకుండా చేశాడు. ఇందులో ఈ రాజానుగ్రహం పండితుడు వెళ్ళాడు. వెడుతూ చూశాడు, ఎవరు వెళ్ళే దారిలో బోళ్ళు లేరేమిటి, రాజుగారు బహుశా నేను వెళ్ళే రాజానుగ్రహం అంటే ఇదే, నేను వెళ్ళేస్తాను, కళ్ళు మూసుకుని పెడతాను, నా ఇంటికి వెళ్ళగలనో లేదో చూస్తాను అన్నట్టు వీడి కర్మ. బ్రాహ్మడు అలాగే వెళ్ళాడు, కళ్ళు మూసుకున్నాడు, గుమ్మడికాయ కనపడలా, ఇంటికి పోయాడు. దైవానుగ్రహమైన భగవంతుడికి నమస్కారం చేసుకుంటూ శ్రీరామ జయ రామ జయ జయ రామ అనుకుంటూ వచ్చాడు. గుమ్మడికాయ కనపడదు, అది కూడా పరమేశ్వరార్పణం నెత్తి మీద పెట్టుకున్నాడు, ఇంటికి పట్టుకెళ్ళాడు. ఆయన గుమ్మడికాయ కదకాయ జరిగింది, అందులోని మొత్తం బంగారు నాణ్యాలు బయటపడ్డాయి. అది దైవానుగ్రహం.